Welcome to City Luxettipet Daily News. నిండు పార్లమెంటు సభలో అంబేద్కర్ అవమానపరిచిన బీజేపీ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పాలని లక్షెట్టిపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు పింగళి రమేష్ పిలుపునిచ్చారు. శుక్రవారం జై భీమ్, జై బాబు, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా తిమ్మాపూర్, జెండా వెంకటాపూర్, బలరావుపేట గ్రామాలలో కాంగ్రెస్ కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. ఆయా గ్రామాలలో స్వాతంత్ర్యం కోసం పోరాడి భారతదేశానికి స్వతంత్రం తీసుకువచ్చిన మహాత్మా గాంధీ సేవలను కొనియాడారు. అదేవిధంగా అంబేద్కర్ పార్లమెంట్లో ప్రధానమంత్రి మోడీ ఏ విధంగా అవమానపరిచారో వివరించారు. మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ భారత ప్రజల అందరి సమాన హక్కుల కోసం పోరాడిన నేతలను ఎప్పుడూ మరవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కోఆర్డినేటర్ ఇన్ఛార్జి ఎండి ఖలీదు, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, ఆర్డీఏ నెంబర్ అంకత్ శ్రీనివాస్, డీసీసీ ప్రధాన కార్యదర్శి మూర్తి సుధాకర్, జిల్లా అధికారి ప్రతినిధి బియ్యాల తిరుపతి, పూర్ణచంద్రరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెలి రాజు, మండల యూత్ అధ్యక్షుడు బొప్పు సుమన్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేవేందర్ రెడ్డి, కందుల మోహన్, బియ్యాల సుధాకర్, చుంచు రవి, చిన్నన్న, చంద్, తిరుపతి, మల్లికార్జున, సురేష్, వెంకటేష్, సత్తన్న మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందు.
వర్ధిల్లాలి సాగరన్న నాయకత్వం, వర్ధిల్లాలి ప్రేమ్ సాగరన్న నాయకత్వం. కాపాడుదాం, కాపాడుదాం, అంబేద్కర్ ఆశయాలు కాపాడుదాం, కాపాడుదాం. దారా బ్లాక్ కాంగ్రెస్ ఏమన్నదా? ఇగో బొజ్జు పటేల్ తోల కూడా ఏ పొద్దుతా కాంగ్రెస్ ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. సురేఖమ్మ నాయకత్వం, సురేఖమ్మ నాయకత్వం.
చేతలరాతల్లో అగ్గి పెట్టె చీరల్లిన చేతులు చరితలు రాయాలు. ఎర్రటి ఎండకు పనిచేసే కూలీల చెమటల్లో దినదిన గండపు బతుకులే ఇక బందైపోవాలు. కాలికి గజ్జలు గట్టి గొంతెత్తే కళా.
కారులల్లో పార్లమెంటుకు పంపే పాటల బాణిని గట్టాలు. అసువులు బాసిన మరుల ఆశయ.
అనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన.
రాబోయే రోజులలో కూడా ప్రేమ్ సాగర్ రావు గారు బలపరిచినటువంటి వ్యక్తిని మీ తిమ్మాపూర్లో స్థానిక సంస్థల్లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గెలిపించాలని మేము కోరుతున్నాము. మీరు తిమ్మాపూర్లో సర్పంచ్ ఎంపీటీసీ గెలిపిస్తే ప్రేమ్ సాగర్ రావు గారు తన సొంత ఊరు లెక్క మీ ఊరిని అభివృద్ధి చేస్తారు. ఎందుకు చేస్తారో దేనికి చేస్తారో మీ అందరికీ తెలుసు. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ప్రోగ్రానికి ఇచ్చిన వచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ కూర్చున్న అక్కయ్యలకు అన్నదమ్ములందరికీ నమస్కారాలు. అమ్మ, అంబేద్కర్ అంటే లేకపోతే మన మీద నిలబడే హక్కు లేదు, మీరు కూర్చునే హక్కు లేదు. అంబేద్కర్ అంటేనే మన రాజ్యాంగం రాసిండు, రాజ్యాంగం రాసి మనకు కొన్ని హక్కులు కల్పించిండు. ఆ హక్కులని బీజేపీ బీజేపీ పువ్వు గుర్తులు నాలుగు వందల మంది ఎంపీలు గెలిస్తే ఆ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని బంద్ చేసి అమిత్ షా రాజ్యాంగం, నరేంద్ర మోడీ రాజ్యాంగం తయారు చేద్దామని చూసిండ్రు. కాకపోతే మీద భగవంతుడు ఉన్నాడు, వాళ్ళకి ఆ నాలుగు వందల సీట్లు రాలేదు. ఇంకొకసారి మన అమిత్ షా అంటే ఏం చేసిండంటే అంబేద్కర్ అంబేద్కర్ అంటారు. ఈ అంబేద్కర్ దేవుని గొప్పతనం, ఆ దేవుణ్ణి పూజిస్తే ఇంత ఇంత పుణ్యమాన్ని వస్తుందంటే, ఇలా అంబేద్కర్ లేకపోతే నువ్వు అమిత్ షా ఎంపీ కాకపోవు, కేంద్ర హోంశాఖ మంత్రి కాకపోవు. అదేవిధంగా అమ్మ, ఇలా అంబేద్కర్ అంటేనా ప్రజాస్వామ్యంలో అనేక దేశాలు తిరిగి, అనేక రాజ్యాలు తిరిగి చూసి చదివి మనకు భారత రాజ్యాంగాన్ని రచించిండు. భారత రాజ్యాంగంలో ఇలా మనకు ఓటేసే హక్కు కల్పించింది. అంటే ఇలా ఓటు హక్కు లేకపోతే మనం ఎవరు, మనల్ని ఎవరు ఎవరు కేర్ చేయబో, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ ఉండవు. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే అనే నినాదాన్ని ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు కల్పించిన మహనీయుడు అంబేద్కర్. అంబేద్కర్ అంటే ఓటు లేకపోతే ఇలా మనకు నచ్చిన వ్యక్తిని గెలిపించుకోవడానికి ఓటు హక్కు కల్పించింది అంబేద్కర్. అంబేద్కర్ ఒక గొప్ప వ్యక్తి. అదేవిధంగా మనకు మంచిర్యాల నియోజకవర్గానికి వచ్చినట్లయితే మన గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, ప్రేమ్ సాగర్ రావు గారు తాను నిత్యం ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజలకు అభివృద్ధి చేస్తూ ప్రజల కష్టాలను కన్నీళ్లను తుడ్చడానికి మన మంచిర్యాలలో ఒక భగవంతుడి రూపంలో మనకు ఒక ఎమ్మెల్యే.
దాన్ని అరికట్టాలనే పెద్దలు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఊరూరా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసి గడప గడపకి సందేశాన్ని పంపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందుకోసం మీరు ఎవరు బీజేపీ మాటలు నమ్మకుండా బీజేపీని బొందపెట్టడే మనం లక్ష్యంగా పెట్టుకోవాలి. బీజేపీ గిట్ట మళ్ళా అధికారంలోకి వస్తే గిట్ట మన బతుకులు మాత్రం గాలికి వదిలిపోయినాయంటే దీన్ని ఉద్దేశించుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణలో ఇలా చూసుకుంటే అభివృద్ధి పదంలో ముందుంది. ఏదైతే మీకు మహిళలకు బస్సు ఫ్రీ చెప్పిన మాట కట్టుబడి గెలిచిన నెలలనే బస్సు ఫ్రీ చేసిర్రు. దాని తర్వాత కరెంటు ఫ్రీ వస్తుంది. దాని తర్వాత మొన్నటి నుంచి సన్న బియ్యం, ఇప్పుడు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి పనులు గమనించి మీరు.
స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి స్వాతంత్రం కోసం పోరాడినప్పుడు మరి ఈనాడున్న బీజేపీ, అంతకుముందు జనసంఘ్, అంతకుముందు ఆర్య సమాజ్, ఆ ఏనాడు కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొనలేదు. కాబట్టి మీరు చరిత్ర చూసుకోండి, చరిత్రలో ఎక్కడ కూడా వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఆనాడు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకే సపోర్ట్ చేసిండ్రు. మరి ఆనాడు అహింసగా పోరాటంతో స్వాతంత్రం తీసుకొచ్చిండ్రు. మరి స్వాతంత్రం తీసుకున్న తర్వాత నెహ్రూ ప్రధానమంత్రి అయి మరి గుండు సూది ఉత్పత్తి లేని స్థాయి నుంచి మరి అంతరిక్షానికి అలా పోయే స్థాయికి తీసుకొచ్చిందంటే ఆ కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత ఇందిరాగాంధీ కానీ మరి బ్యాంకులలో లోన్లు లేకుండే బ్యాంకులు జాతీయకరణ చేసి బ్యాంకులు అప్పులు ఇవ్వడం జరిగింది. మరి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈనాడు వచ్చిన కేసీఆర్ కానీ బీజేపీ కానీ ఒక్క మచ్చు తునుక ఒక్క ఒక్క పని కూడా చేయడం లేదు. మరి మీకు తెలుసు ఏ ప్రాజెక్ట్ అయినా కట్టిందా బీజేపీ పార్టీ? మరి టీఆర్ఎస్ పార్టీ కట్టిందంటే కాళేశ్వరం మరి లక్ష పదివేల కోట్లతో కట్టిండ్రు. మరి కాళేశ్వరం పోయి కూలేశ్వరం అయింది, మీకు తెలుసు. ఆ తర్వాత మరి మనకు అదివరకే మరి మన ఊళ్ళల్లో మరి మనకు నీళ్ళకి ఎన్నో సదుపాయాలు ఉన్నాయి.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం గత మూడు రోజుల నుంచి నడుస్తుందమ్మా. ఈ రోజు తిమ్మాపూర్ గ్రామం నుండి జెండా వెంకటాపూర్, బలరావుపేట దిశగా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి మా పెద్దలు డిసిసి అధికార ప్రతినిధి మన పూర్ణచంద్రరావు గారు, అదేవిధంగా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఖలీద్ గారు, మరియు ఈ మండల అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తులు చాలా మట్టుకున్నారు. దాంట్లో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ మరియు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, గ్రామ అధ్యక్షులు, ప్రతి కార్యకర్త ఇక్కడ రావడం జరిగిందమ్మా. ఈ కార్యక్రమం.